యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న ప్రొడెన్షియల్ కప్, ప్రొడెన్షియల్ కప్ ఇదే ప్రపంచ కప్ అనమాట. దీని గురించి ఒకసారి చూద్దాం. యాభై సంవత్సరాలు సుదీర్ఘ ప పగటి కాలం ఉండేది అనమాట అప్పట్లో. జూన్ ఏడు తేదీ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులోని జరిగిందనమాట మ్యాచ్. అంటే అత్యంత సుదీర్ఘ పగటి కాలం రెండు వేల జూను అంటే జూన్ ఇరవై ఒకటి అనమాట. ఇక ప్రపంచ క్రికెట్ చరిత్ర అత్యంత సుదీర్ఘమైన ప్రథమ ప్రపంచ కప్ ఫైనల్ మ్యాచ్ జరిగింది విశేషం అనమాట. పగటి కాలం కూడా జూన్ ఇరవై ఒకటిని ఎక్కువ ఉంటుంది. మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా విశ్వ విజేత జట్టు కెప్టెన్గా క్లైవ్ లాయిడ్ ప్రిన్స్ ఫిలిప్ నుంచి ట్రోఫీ అందుకుని పైకెత్తి చూపుతుంటే లార్డ్స్ మైదానంలో ఇరవై ఆరు మంది ప్రేక్షకులే కాక టీవీ రేడియోల ద్వారా మ్యాచ్ను ఆస్వాదించిన లక్షలాది మంది అభిమానులు పులకించిపోయారు. అంటే జూన్ ఇరవై ఒకటిని ఈ ప్రపంచ కప్ ఫైనల్ జరిగిందనమాట. దీని గురించి చూద్దాం అసలు. లండన్లో క్రికెట్ ప్రపంచాన్ని మక్కాగా కొనియాడే లార్డ్స్ మైదానంలో ఉదయం పది గంటలకు భారత medium pacer Madan Lal, England opening batsman John James తొలి బంతిని విసిరాడనమాట. దీంతో ఫస్ట్ మ్యాచ్ మొదలైంది. దాని గురించి ఒకసారి చూద్దాం, ప్రొడెన్షియల్ కప్ గురించి. అదే దాన్ని ప్రపంచ కప్ అనమాట. జూన్ ఏడు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు లండన్లోని క్రికెట్ ప్రపంచాన్ని మక్కగా కొనియాడే లార్డ్స్ మైదానంలో ఉదయం పది గంటలకు భారత medium pacer Madan Lal first బంతి వేశారన్నమాట. ఇంగ్లాండ్ ఓపెనర్ బ్యాట్స్మెన్ జాన్ జేమ్స్కు తొలి బంతి ఇస్తారన్నమాట. అంటే యాభై సంవత్సరాల క్రితం వేసిన తొలి బంతి, రెండవ బంతి బ్యాట్స్మెన్ తీసిన పరుగు ప్రపంచ కప్ క్రికెట్లో ఒక నూతన అధ్యాయాన్ని తెరలేపాయి. జూన్లోని పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఇంగ్లాండ్ వేదికగా జరిగిన ప్రథమ ప్రపంచ కప్ టోర్నమెంటు దీన్ని ప్రొడెన్షియల్ కప్ కప్పు పోటీగా కూడా ప్రసిద్ధి అనమాట. ఈ టోర్నమెంట్ తొలి మ్యాచ్ ఇంగ్లాండ్ ఇండియా మధ్య జరిగింది. క్రికెట్ చరిత్ర మలుపు తిప్పిన ఈ టోర్నమెంట్కి యాభై ఏళ్ళు నిండిన సందర్భంగా దాని విశేషాలను ఒకసారి చూద్దాం. ఈఎస్పిఎన్ క్రిక్ ఇన్స్పోలో the birth of the world cup వ్యాసంలోని మార్టిన్ విలియమ్సన్ పంతొమ్మిది వందల డెబ్బై ప్రొడెన్షియల్ క్రికెట్ కప్లో పోటీ నేపథ్యాన్ని చక్కగా వివరించారన్నమాట. పంతొమ్మిది వందల డెబ్బై రెండులోనే ఐసీసీ వార్షిక సమావేశంలో ప్రపంచ కప్ పోటీ ప్రతిపాదన సాధ్యాసాధ్యాలు పరిశీలించడానికి నియమించిన కమిటీ అనమాట. అప్పటి క్రికెట్ సంబంధం లేని భారత్, పాకిస్తాన్ అంగీకారం లభించగానే పనులు మొదలుపెట్టిందనమాట. ఆ సమావేశంలో test and county cricket board test క్రికెట్లో అనధికార హోదా కలిగిన శ్రీలంకను నాలుగు తూర్పు ఆఫ్రికా దేశాలైన ఉగాండా, కెన్యా, టాంజానియా, జాంబియా సంయుక్త జట్టైన తూర్పు ఆఫ్రికాను పోటీలో భాగస్వామ్యం చేయడానికి నిర్ణయించిందనమాట. అంతకుముందు శ్రీలంకకు ఉండేది కాదు. అలాగే నాలుగు తూర్పు ఆఫ్రికా దేశాలైన ఉగాండా, కెన్యా, టాంజానియా, జాంబియాలు సంయుక్త జట్టు అయిన తూర్పు ఆఫ్రికాను కూడా ఈ పోటీలో భాగస్వామ్యం చేశారన్నమాట. అంటే శ్రీలంక, టాంజ తూర్పు ఆఫ్రికా కొత్తగా వచ్చారన్నమాట. ఈ నిర్ణయంతో ఎనిమిది దేశాలు టోర్నమెంట్లో పాల్గొనడానికి మార్గం సుగమం. అంతవరకు ఆరు దేశాలు ఉండేవి ప్రపంచ కప్లో ఆడేవి అనమాట. తర్వాత ఈ ఈ శ్రీలంకను తూర్పు ఆఫ్రికా మొదలు వచ్చాయన్నమాట. అప్పుడు మొత్తం ఎనిమిది ఎనిమిది దేశాలు అవి అనమాట. ఈ నిర్ణయంతో ఎనిమిది దేశాలు టోర్నమెంట్ పాల్గొనడానికి మార్గం ఉంది. ఈ టోర్నమెంట్కు ప్రుడెన్షియల్ ఇన్సూరెన్స్ అంటే ఆర్థిక సేవల కంపెనీ లక్ష పౌండ్ల ఆర్థిక సాయం చేసిందనమాట. చేసి ప్రాయోజిత సంస్థగా వ్యవహరించింది. ఈ టోర్నమెంట్కు ప్రుడెన్షియల్ అష్యూరెన్స్ కంపెనీ లక్ష పౌండ్లు ఆర్థిక సహాయం చేసి ప్రాయోజిత సంస్థగా వ్యవహరించింది. అందుకే దీన్ని ప్రుడెన్షియల్ కప్ అంటారు. టోర్నమెంట్ వల్ల ఆదాయం రెండు లక్షల పౌండ్లు రాగా ఒక ఫైనల్ మ్యాచ్ నుంచి అరవై వేల పౌండ్లు లాభం వచ్చిందనమాట. మ్యాచ్ నుండి అరవై ఓవర్లు కాగా బ్యాట్స్మెన్ తల నుండి దూసుకెళ్లే బంతి వైడ్గా పరిగణించాలని నిబంధనను కూడా ఇప్పుడే జోడించారు. అప్పటికింకా పిచ్చుకు ముప్పై గజాల్లో ఫీల్డర్ల సంఖ్య అమల్లోకి ఆంక్షలు లేవన్నమాట. మొదటి మ్యాచ్లో ఇంగ్లాండ్ భారత్ తలపడ్డాయి. ఎస్ వెంకటరామన్, మైక్ డెన్నిస్ కెప్టెన్లు అనమాట. లక్షలాది భారత క్రికెట్ అభిమానులు బీబీసీ రేడియో కాంక్రీట్ను చెవులు అప్పగించి చూశారన్నమాట. ఇంగ్లాండ్ భారీ స్కోర్ మూడు వందల ముప్పై నాలుగు నాలుగు పరుగులు చేసిందన్నమాట. డెన్నిస్ అమ్మని ప్రపంచంలో తొలి శతకాన్ని నూట ముప్పై ఏడు నమోదు చేశాడు ఇది మ్యాచ్లోనే. సమాధానంగా భారత జట్టు అరవై ఓవర్లో మూడు వికెట్ల నష్టానికి నూట ముప్పై రెండు పరుగులు చేసి ఘోరంగా ఓడిపోయింది తొలి మ్యాచ్లో. ఈ ఓటమితో భారత దిగ్గజ బ్యాట్స్మెన్ సునీల్ గవాస్కర్ నూట డెబ్బై నాలుగు బంతుల్లో ముప్పై ఆరు పరుగులు చేసి ఓటమికి మచ్చ తెచ్చాడు. ఎందుకంటే ఇంగ్లాండ్ కెప్టెన్ ఎస్ వెంకటరాఘవన్ ఉండేవాడు అనమాట. అతనికి కెప్టెన్సీ ఇచ్చారని గవాస్కర్ కెప్టెన్సీ ఇవ్వలేదని గవాస్కర్ ఇలాగ ఆడారని కూడా కొంతమంది అంటారు. నూట డెబ్బై నాలుగు బంతులు ముప్పై ఆరు పరుగులు చేశారన్నమాట అరవై ఓవర్లు ఆడి. భారత ప్లేయర్లు కాక ప్రేక్షకులు, ఇతర దేశ ప్లేయర్లు కూడా గవాస్కర్ వైఖరికి విస్తుపోయారు. అతను కెప్టెన్సీ దక్కలేదు, ముక్కుస్తుంటేనే అతనికి బ్యాటింగ్ చేశారని విమర్శలు కూడా క్రీడా ప్రపంచంలో వచ్చారన్నమాట. న్యూజిలాండ్ జరిగిన మ్యాచ్ను కూడా భారత్ పేలంగా ఆడి ఓడింది. పసికోన ఈస్ట్ ఆఫ్రికాపై మాత్రం విజయం సాధించింది భారత్. ఈస్ట్ ఆఫ్రికాపై భారత్ మటుకు విజయం సాధించింది. కానీ న్యూజిలాండ్ మీద ఓడిపోయింది ఓడిపోయింది అలాగే మన ఇది ఇంగ్లాండ్ మీద కూడా ఓడిపోయింది. కానీ పసికోన ఈస్ట్ ఆఫ్రికా మీద జరిగిందన్నమాట. రౌండ్ రాబిన్ పద్ధతిలో జరిగిన ఈ పోటీ నుంచి సెమీఫైనల్ చేరుగా చేరకుండానే భారత్ నిష్క్రమించిందన్నమాట. జూన్ ఏడు నుంచి ఇరవై ఏడు వరకు ఉత్కంఠగా సాగిన ఈ టోర్నమెంట్లో West Indies, Australia, Pakistan, England, New Zealand హోరాహోరీగా పోరాడాయి. అంటే West Indies, Australia, Pakistan, England, New Zealand హోరాహోరీగా పోరాడాయి. బాహుబలి లాంటి batsmen Clive Lloyd, Kalicharan, Kanhai, Fredericks, Greg Chappell, Ian Chappell, Dennis Amin, Tony Green, Majid Khan, Asif Iqbal, Zaheer Abbas, Glenn Turner, బడబాగ్గులు లాంటి Andy Roberts, Dennis Lillee, Jeff Thomas, Gilmour, Richard Hadlee, Sarfaraz Nawaz, John స్నోలు, spin మాంత్రికులైన గిబ్స్, బిషన్ సింగ్ బేడి, అండర్వుడ్లు, అలాగే wicket keeper Rodney Marsh, Deryck Murray, Wasim Bari, Alan నాట్లు తమ ప్రతిభ క్రికెట్ ప్రపంచాన్ని అలరించారన్నమాట. అప్పట్లో ఈ ప్లేయర్స్ అనమాట, చాలామందికి తెలియదు ఈ ప్లేయర్స్ పేర్లు. మళ్ళీ ఒకసారి చెప్తాను వినండి. Clive Lloyd, Kalicharan, Kanhai, Fredericks, Greg Chappell, Ian Chappell, Dennis Amin, Tony Green, Majid Khan, Asif Iqbal, Zaheer Abbas, Glyn Turner, Bob and Andy Robert Andy Roberts, David Lilly, James Jeff Thomas, Gilmour, Richard Hadlee, Sarfaraz Nawaz, John స్నోలు, spin మాంత్రికులైన Gibbs, Bedi, Bishan Singh Bedi, అండర్వుడ్లు ఇలా ఉండేవారన్నమాట. వికెట్ కీపర్లు Rodney Marsh, David Murray, Wasim Bari, Alan నాట్లు కూడా ఉండేవారన్నమాట. అప్పుడు ఐదు రోజుల టెస్ట్ మ్యాచ్ నుంచి ఒకరోజు పరిమితం ఓవర్ల మ్యాచ్ వైపు ఈ వచ్చింది కదన్నమాట ప్రొడక్షన్ వరకు. ఈ మ్యాచ్ను చూడడానికి చాలామంది వచ్చారన్నమాట. తొలి మొట్ట తొలి మొట్టమొదటి ఈ టోర్నమెంట్ ప్రత్యక్షంగా లక్ష యాభై వేల మంది వరకు తిలకించగా టీవీ రేడియోల ద్వారా విన్నవారు కోటి మంది ఉంటారని అంచనా. జూన్ ఇరవై ఒకటిన లార్డ్స్లో అంతిమ విజయం కోసం వెస్టిండీస్ ఆస్ట్రేలియా మ్యాచ్ జరిగింది. కొత్త లాగా తలపడ్డాయన్నమాట. తొలుత బ్యాటింగ్ చేసిన వెస్టిండీస్ త్వరితగతిన మూడు వికెట్లు కోల్పోగా కళ్ళజోడు ధరించిన క్లైవ్ లాయిడ్ ప్రళయకాల రుద్రులా విజృంభించి ఎనభై ఐదు బంతుల్లో నూట రెండు పరుగులు చేసి నాయకత్వ పటిమను రుజువు చేసుకున్నాడు. అతను లిల్లీ బోన్ హుక్ చేసి సిక్సర్ కొట్టి సిక్సర్ను నేటి క్రికెట్ అభిమానులు నేటికి మర్చిపోరంట. రెండు వందల తొంభై రూపాయలు లక్ష్య సాధనలో దిగిన ఆస్ట్రేలియా బ్యాట్స్మెన్ విజయం వైపు దూసుకువెళ్తున్న ప్రతిసారి రిచర్డ్స్ గురి చూసి విసిరిన బంతులు వికెట్లు తాకి రన్అట్ కావడం ఆ దృష్టి దురదృష్టం తార్కారన్నమాట. రిచర్డ్స్ రన్అట్ చేశారన్నమాట అప్పట్లో. చివరి వరకు థామస్ లిల్లీలు పోరాడిన పదిహేడు పరుగుల తేడాతో ఓటమి ఓటమి వచ్చింది. ఎవరికి? ఆస్ట్రేలియాకి. వెస్టిండీస్ రన్అట్లు కూడా చేశారు. ఈ మ్యాచ్ జరుగుతున్నసేపు ప్రేక్షకుల్లో నల్లజాతి వారి ఆనందానికి హద్దులు లేవు. లాయిడ్ అవుట్ అయిన వెనుదిరుగుతున్న యావత్ ఆస్ట్రేలియా ఆటగాళ్ళు చప్పట్లో ఆయనను అభినందించారు. ఉదయం పదకొండు గంటలకు ప్రారంభమైన మ్యాచ్ రాత్రి ఎనిమిది గంటల నలభై మూడు నిమిషాల వరకు జరిగింది. అప్పట్లో రాత్రి ఎనిమిది గంటల నలభై మూడు నిమిషాల వరకు జరిగిందట మ్యాచ్. సంవత్సరంలో అత్యంత సుదీర్ఘకాలం అంటే జూన్ ఇరవై ఒకటి క్రికెట్ చరిత్రలో అత్యంత సుదీర్ఘమైన మ్యాచ్ జరగడం విశేషం. మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా విజయ జట్టు కెప్టెన్గా ఆరు అడుగులు మూడు ఇంచులు ఉన్న గ్రానైట్ విగ్రహం లాంటి లార్డ్ క్లైవ్డ్ ప్రిన్స్ ఫిలిప్ నుంచి అందుకున్న ట్రోఫీ పైకెత్తి చూపుతుంటే లార్డ్స్ మైదానంలో ఇరవై ఆరు వేల మంది ప్రేక్షకులు కాక ప్రపంచవ్యాప్తంగా రేడియో టీవీల ద్వారా మ్యాచ్ ఆస్వాదిస్తున్న లక్షలాది మంది క్రికెట్ అభిమానులు పులకించిపోయారు. ఈ టోర్నమెంట్ అంటే అందరూ హేమాహేమ నేటికి జీవించి ఉన్నారు. వాళ్ళు వెస్టిండీస్ స్పిన్నర్ లా లాన్స్ గిబ్బు అందరికంటే పెద్దవాడు, తొంభై సంవత్సరాలు అన్నమాట. ఈ టోర్నమెంట్ తొలిసారి ఆడిన పద్దెనిమిది ఏళ్ళు మియాందాద్ అత్యంత పిన్న వయస్కుడు.
క్రికెట్ దశ దిశలు మార్చిన ఆ టోర్నమెంట్లో పాల్గొనేందుకు వారంతా గర్విస్తారు. ఈ పోటీ విశేషణ వ్యాసం క్రికెట్ అభిమానులు Sports Week, Night Watchman, Cricket Quarterly, the Illustrated Weekly of India లాంటి పత్రికల నుంచే కాక దినపత్రికల నుంచి సంగ్రహించి భద్రపరుచుకున్నారు. అప్పటికి ఇప్పటికీ తరం వారు యూట్యూబ్లో ఆ మ్యాచ్లు వీక్షించి మురిసిపోతుంటారు. ఇంతంతే వంటింటి అన్నట్లు వ్యాపార ప్రతిభ సాంకేతిక పరంగా క్రికెట్ ఎంత విస్తరించినా ఎదిగిన అసలైన క్రికెట్ అభిమానుల గుండెల్లో గూడు కట్టుకుని మధుర స్మృతిగా మిగిలింది పంతొమ్మిది వందల డెబ్బై ప్రుడెన్షియల్ కప్పు. అందుకని పంతొమ్మిది వందల డెబ్బై ప్రొడెన్షియల్ కప్పు గురించి ఈ వ్యాసం అనమాట. ఇది యాభై సంవత్సరాలు అయింది ఇప్పటికి. అప్పట్లోని అత్యధిక దిన్నైన జూన్ ఇరవై ఒకటిని ఫైనల్ మ్యాచ్ చేశారన్నమాట. ఆ ఫైనల్ మ్యాచ్ పదకొండు గంటల మొదలు రాత్రి ఎనిమిదిన్నర వరకు జరిగింది మ్యాచ్, డే నైట్లోనే.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.